For better experience, please rotate your mobile at 90 degrees.
అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు మరి గత ఆగస్టు 1 తేదీన 2024లో మరి ఎస్సీ వర్గీకరణకు క్రిమిలేయర్కు అనుకూలంగా ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ఇది జరిగి 9 నెలలు అవుతుంది. అయితే దీని మీద ఈ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలకు కలిగినటువంటి ఉపేక్షణ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆగమేఘాల మీద వర్గీకరణ చేయడానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ముందుకు రావడం జరిగింది. సరే, తెలంగాణ తీసి పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుకూలంగా మరి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం నుండి చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే దీని మీద ఒక వన్ మ్యాన్ కమిషన్ వేయడం జరిగింది. రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చేత వన్ మ్యాన్ కమిషన్ వేశాడు. అయితే ఈ వన్ మ్యాన్ కమిషన్ నివేదికను వెంటనే ఆగమేఘాల మీద ఈ నివేదికను తీసుకొచ్చి group A, group B, group సిగా divide చేసి దీన్ని మంత్రివర్గంలో ఆమోదింపజేసి ఆ తర్వాత అసెంబ్లీలో లఘు చర్చ ద్వారా ఆమోదింపజేసి శాసనమండలిలో అసలు ఏమి లేకుండా ఆర్డినెన్స్ ద్వారా జీవోను జారీ చేయడం జరిగింది. నిన్నగాక మొన్న గెజెట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ వన్ మ్యాన్ కమిషన్ నివేదిక చట్ట వ్యతిరేకము, రాజ్యాంగ వ్యతిరేకము, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ వ్యతిరేకంగా ఉంది. దీన్ని ఒకసారి పునఃపరిశీలించాలా, మాకు అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుందని చెప్పి నేను మన రాష్ట్ర గవర్నర్ గారికి ఫేసీలో ఒక వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా అడగడం జరిగింది. అది త్వరితగతిన వస్తుంది. ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఇదే నివేదికను ఈయన చట్టానికి వ్యతిరేకించినటువంటి ఆర్డినెన్స్ను ఈ రెండింటిని పునర్పరిశీలించాలా, ఇది చట్ట వ్యతిరేకమో రాజ్యాంగ వ్యతిరేకమో అని చెప్పి నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారికి ఇవ్వడానికి ఈ రోజు ఢిల్లీకి రావడం జరిగింది. ఈ రోజు ఢిల్లీలో నేషనల్ ఎస్సీ కమిషన్కు మా యొక్క వినతి పత్రాన్ని ఇవ్వడం కూడా జరిగింది. అయితే దీని తర్వాత న్యాయపరమైనటువంటి విధంగా మరి హైకోర్టులో ఫిల్ చేసి హైకోర్టు ఏం చెప్పిందో దాన్ని బట్టి సుప్రీంకోర్టు కూడా వెళ్ళి ఈ యొక్క వర్గీకరణను ఖచ్చితంగా అడ్డుకుంటామని తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ ఒకటే గమనించాలి, మేధావులైనటువంటి మా మాల సంఘంలో ఉన్నటువంటి వారు కొంతమంది retired IAS, retired IPS, retired IRS, retired జడ్జిలు, రిటైర్డ్ ఐఎఫ్ఎస్, ఈ కొంతమంది ప్రొఫెసర్లు వీళ్ళు మేము మేధావులు అని చెప్పుకొని వారి పరిధిలో వారు వారు కొన్ని కొన్ని పార్టీలను స్థాపింపజేసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు అందరూ మా వెనకే ఉన్నారు అని చెప్పి కొన్ని పార్టీల దగ్గర మాలలను తాకట్టు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది అసంభవం. మీరు ఈ 7-8 నెలల నుంచి కాకుండా మీరు రిటైర్డ్ అయినప్పటి నుంచి ఏ యొక్క మాల కులంలో చెందినటువంటి వాడికి అన్యాయం జరిగినా, నష్టం జరిగినా, వాడి మీద దోపిడీలు జరిగినా, దండయాత్రలు జరిగినా, మర్డర్లు జరిగినా, మానభంగాలు జరిగినా ఎక్కడికైనా మీరు వచ్చి పరామర్శించారా? వారి తరపున పోరాటం చేశారా? వారి సమస్య పరిష్కారం చేసే విధంగా చేశారా? మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఇక్కడ ఒకటే గమనించాలి ప్రజలందరూ, నేనేందో వీరుణ్ణి సూర్యుడిని, నేను గవర్నర్ గారిని కలిసి లేకపోతే నేషనల్ ఎస్సీ కమిషన్ కలిసి వినతి పత్రాలు ఇస్తున్నానని చెప్పుకోవట్లా. న్యాయ పోరాటం ఒక పక్క చేస్తూ ఇంకొక పక్క మాదైనటువంటి శైలిలో అన్ని జిల్లాల్లో ఉద్యమాన్ని ఉధృతం చేసి ఖచ్చితంగా వర్గీకరణ అడ్డుకుంటాం అని గట్టిగా ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటే ఇది రాజ్యాంగ వ్యతిరేకము, చట్ట వ్యతిరేకం కాబట్టి చెప్పగలుగుతున్నాం. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మేము ఒంగోలు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మాల సంఘాలను ఏకం చేసి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల సంఘాల జేఏసీని కూడా ఏర్పాటు చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గతంలో సుప్రీంకోర్టు 5 బెంచ్లతో కూడిన 5 సభ్యులతో కూడిన ధర్మాసనం ఏ విధంగా అయితే కొట్టేసిందో అదే విధంగా వర్గీకరణ తుదముట్టిస్తానని తెలియజేస్తున్నాను.
నమస్తే డీఎస్సీ అభ్యర్థులారా, డీఎస్సీ ప్రిపరేషన్ 2025కు స్వాగతం. అయితే ఈరోజు చర్చించుకోబోయే విషయాలు ఏంటి అంటే ఆర్డినెన్స్ మీద కూడా అడ్డంకులు వచ్చే అవకాశం ఉందని మనం మొదట్లో చూసిన వీడియో ద్వారా అర్థమవుతుంది. అయితే ఈరోజు అధికారికంగా డీఎస్సీ గురించి ఎటువంటి సమాచారం లేదు, కానీ డీఎస్సీ అభ్యర్థులను మభ్యపెట్టే విధంగా చాలా న్యూస్ స్ప్రెడ్ అవుతూనే ఉన్నాయి. వాటన్నిటి గురించి నేను చర్చించాలని అనుకోవట్లేదు, కానీ డీఎస్సీ అభ్యర్థులతో పంచుకోవాల్సిన విషయం ఈరోజు ఒక న్యూస్ ఆర్టికల్ మాత్రమే ఉంది, దాని గురించి డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మన ఛానల్ ద్వారా డిఎస్సికి సంబంధించినటువంటి కంటెంట్ మరియు అన్ని మెథడ్స్ షార్ట్ రివిజన్ నోట్స్ను పీడిఎఫ్ రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే మెథడ్స్ సోషల్ కంటెంట్ ఎస్జిటి వాళ్లకు రెడీగా ఉంది.
విద్యా దృక్పథాలు, సైకాలజీ కూడా సిద్ధంగా ఉంది. ఇప్పుడు సైన్స్ కంటెంట్ కూడా 2-3 రోజుల్లో అందుబాటులోకి తీసుకొస్తున్నాం. మొత్తం ఒక సబ్జెక్టు 20 పేజీల నుంచి 25 పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ. ఒక్కొక్క సబ్జెక్టు 20 నుంచి 30 రూపాయల లోపల మాత్రమే ఉంటుంది. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా చాలా ఫాస్ట్గా మీరు రివిజన్ను కంప్లీట్ చేయవచ్చు. పూర్తి వివరాల కోసం మన ఛానల్లోని వీడియోస్ను ఒకసారి చూడండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్కి ఇంకొక ఉపయోగం ఏంటి అంటే ఫ్రీగా ప్రతి సబ్జెక్ట్ కూడా రివిజన్ క్లాసులు తొందరలోనే స్టార్ట్ చేయబడతాయి. అవి కూడా మీ టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ, మీరు భోంచేసేటప్పుడు కానీ వినడానికి అనుకూలంగా తయారు చేయబడతాయి. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు రోజువారీ పనులు చేసుకుంటూ కూడా ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డీఎస్సీ అభ్యర్థులకు రోజు రోజుకు వాళ్ళ ప్రిపరేషన్ను దెబ్బతీసే విధంగా ఇంకా ఎన్నో మభ్యపెట్టే వార్తలు రోజు సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి. వీటన్నిటి మధ్య అభ్యర్థులు ఎంతో గందరగోళానికి గురవుతూనే ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అభ్యర్థులు వాళ్ళు వేసుకున్న స్టడీ ప్లాన్ను కూడా సరిగా ఫాలో అవ్వలేకపోతున్నారు. ఎప్పటికప్పుడు మోటివేషన్ అవసరం అవుతూ ఉంటుంది కాబట్టి ఏ విషయమైనా కూడా పాజిటివ్గా తీసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అదేవిధంగా ఇదే చివరి అవకాశం డీఎస్సీకి అని అనుకుని ప్రిపేర్ అవుతూ ఉండాలి. నిజానికి ఇదే లాస్ట్ డీఎస్సీ అని అనడానికి కూడా కారణాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. అయితే ప్రజాశక్తిలో దానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్, ఒక సంపాదకీయ వ్యాసం వచ్చింది. దాని గురించి మనం చూద్దాం. ఇంకా పాఠశాల లెక్కలు, ప్రభుత్వ బడుల్లో ప్రవేశాలు, ఉపాధ్యాయుల లెక్కలు, వీటన్నిటి గురించి కూడా డీఎస్సీ అభ్యర్థులు తెలుసుకోవాలి. అందుకే ఈ వార్తాపత్రికలో వచ్చినటువంటి పూర్తి కథనాన్ని ఒకసారి చదవాలని అనుకుంటున్నాను. ప్రపంచాన్ని మార్చడానికి మీరు ఉపయోగించగల అత్యంత శక్తివంతమైన ఆయుధం విద్య అంటారు నెల్సన్ మండేలా. సమాజ పురోగమనంలో విద్య యొక్క కీలక పాత్రను ఆయన నొక్కి చెప్పారు. భారతదేశంలో మితవాద ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన విద్యా విధానం జాతి భవిష్యత్తును ప్రమాదంలోనికి నెడుతుంది. నయా ఉదారవాద విధానాల పుణ్యమా అని సమాజంలో ఎక్కువ మందికి నాణ్యమైన విద్య అందని ద్రాక్షలా మారింది. ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకు అందరూ ఉద్యమించాలని, విద్య అందరికీ చేరువైతేనే సామాజిక న్యాయం దక్కుతుందని, మోడీ ప్రభుత్వం తెచ్చిన నూతన విద్యా విధానం ప్రైవేటీకరణను ప్రోత్సహిస్తుందని విద్యావేత్తలు హెచ్చరిస్తున్నారు. విద్యారంగంలో చేపట్టిన సంస్కరణలు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచకపోగా రేషనలైజేషన్ పేరుతో పెద్ద సంఖ్యలో ప్రభుత్వ స్కూళ్లు మూసివేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం యత్నిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల ఎన్రోల్మెంట్ పెంచే ప్రక్రియలో ఉపాధ్యాయులు క్రియాశీలంగా తల్లిదండ్రులను కలిసి పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో ఉంచేటట్లు బాధ్యత తీసుకోవాలని ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్ పిలుపును ఇవ్వటం అత్యంత సముచితం. ప్రభుత్వ బడిలో విద్యార్థులను చేర్పిద్దాం అన్న నినాదం ఊపందుకోవాలి.
ప్రభుత్వ పాఠశాల అంటేనే చిన్నచూపు. ఉన్నతమైన చదువులు చదవాలంటే కార్పొరేట్ పాఠశాలలు, కాలేజీలే మేలన్న అపోహతో ఎల్కేజీ నుంచే లక్షలు ఖర్చు చేసి ప్రైవేట్ విద్యాసంస్థల్లో చదివిస్తున్నారు. రాష్ట్రంలో బడిఈడు పిల్లల్లో 49% మంది మాత్రమే ప్రభుత్వ బడుల్లో చదువుతుండగా ప్రైవేట్ బడుల్లో చదివే వారి సంఖ్య 51%కి పెరగడం ఆందోళన కలిగిస్తుంది. 2021 ఏప్రిల్ నాటికి ప్రభుత్వ లెక్కల ప్రకారం ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య 44,54,038 మంది. జీవో 117 పేరుతో పాఠశాలల సంఖ్యను కుదించిన తర్వాత ఖచ్చితమైన లెక్కలు బహిర్గతం కావడం లేదు. ఉపాధ్యాయ సంఘాలు సేకరించిన సమాచారం మేరకు 1, 2 తరగతులు మాత్రమే నిర్వహించే బడులు 4,600 ఉంటే దానిలో 20 లోపు ఎన్రోల్మెంట్ ఉన్నటువంటి బడులు 2,730. 1 నుంచి 5వ తరగతి వరకు ఉన్న విద్యార్థుల సంఖ్యను పరిగణనలోకి తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 27,000 పైచిలుకు ఉంటే 20 లోపు విద్యార్థుల సంఖ్య ఉన్న పాఠశాలలు 8,900 వరకు ఉన్నాయి. సుమారుగా 12,000 ప్రాథమిక పాఠశాలలు ఏకోపాధ్యాయులతో నడుస్తున్నాయి. ఎన్రోల్మెంట్కు సంబంధించిన వివరాలు ప్రభుత్వం అధికారికంగా ఎక్కడా వెబ్సైట్లో పెట్టలేదు. కానీ 36 లక్షలకు పైగా విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదవటం లేదని లెక్కలు చెబుతున్నాయి. ప్రభుత్వ బడుల్లో పెద్ద ఎత్తున ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయకపోవటం, తగినన్ని మౌలిక వసతులు కల్పించకపోవటం వల్ల ఉపాధ్యాయ విద్యలో నాణ్యత పడిపోతుంది. దీంతో ప్రభుత్వ బడులకు తమ పిల్లలను పంపించడానికి తల్లిదండ్రులు సంకోచిస్తున్నారు. విద్యార్థులు తగినంత మంది లేరన్న సాకుతో ప్రభుత్వం వీటిని మూసివేస్తుంది. ఇదంతా విద్య ప్రైవేటీకరణకు ప్రభుత్వం ఆడుతున్న నాటకం. తల్లిదండ్రులు సైతం ప్రభుత్వ బడుల్లో చదువు చెప్పే ఉపాధ్యాయుల ప్రతిభను గుర్తించడం లేదు. ప్రభుత్వం బడి పట్ల నమ్మకాన్ని కలిగించడంతో పాటు పిల్లలందరికీ నాణ్యమైన విద్య, ఆయా తరగతిలో సామర్థ్య ఆధారిత బోధన అందిస్తామనే భరోసాను, నమ్మకాన్ని తల్లిదండ్రులకు కలిగించాలి. పాలకుల ప్రైవేటీకరణ విధానాలను ప్రతిఘటిస్తూనే ప్రభుత్వ బడులను రక్షించుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులు తీసుకోవాలి. అంతేకాదు, ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించేందుకు తల్లిదండ్రులను, విద్యావేత్తలను కలుపుకొని ఒక ఉద్యమంగా కదలాలి. నాణ్యమైన విద్యకు ప్రాధాన్యం ఇవ్వడంలో కేరళ దేశంలోనే ప్రథమ స్థానంలో ఉంది. విద్యపై చేసే ఖర్చును భావితరాల భవితకు పునాదిగా చూస్తున్నది కేరళ వామపక్ష ప్రభుత్వం. ఇలా నాణ్యమైన విద్య అందించడం అన్నది ప్రభుత్వ ఎజెండాగా ఉండాలి. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ విద్యను కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టడమే ఎజెండాగా పెట్టుకున్నాయి. ప్రైవేటు బడులకు ధీటుగా ప్రభుత్వ బడిని కాపాడుకోవడం ద్వారానే సమాజంలో అందరికీ విద్య అందుబాటులోకి వస్తుంది. ప్రభుత్వ బడి అమ్మ ఒడిలా మారాలి. ప్రతి చిన్నారి బడి మెట్లెక్కాలి. అప్పుడే ప్రభుత్వ విద్య లక్ష్యం నెరవేరుతుంది. ఇదండి విషయం. ఈ విషయం పట్ల మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాలు తెలియజేయండి. మరొక రోజు మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.